మకర రాశి జాతకులను ప్రేమించేవారు ఎవరో ఈ రోజు తెలిసిపోతుంది. ఇక మీరు పని మధ్యలో రిలాక్స్ అవ్వండి. బాగా పొద్దుపోయేదాకా పని మానుకోండి. కొత్త పథకాలను, వెంచర్లను ప్రారంభించడానికి ఈ రోజు మంచి రోజు. ఇక కుటుంబ సభ్యులు ఎంతో బాగా సమర్థిస్తారు, కానీ బాగా డిమాండ్ చేసేలాగా ఉంటారు. ఇక మీ యొక్క భాగస్వామి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తుందో ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఇక ఎన్ని రోజులు మిమ్మల్ని వెనక ఉండి వారు ఇష్టపడ్డారు, ఈ రోజున వారెవరో తెలిసిపోతుంది. వారెవరో తెలిసాక ఇన్ని రోజులు నన్ను ఇష్టపడుతుంది వీరేనా అని ఆశ్చర్యపోతారు. ఇక పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది. డబ్బుల విషయంలో జాగ్రత్త, దుబారా ఖర్చులు మానుకోండి. జీవిత భాగస్వామి మీకోసం ఈ రోజున స్పెషల్ గా ఏదైనా ప్లాన్ చేస్తారు. దాంతో మీకు చాలా అద్భుతంగా గడుస్తుంది. నిత్యము కూడా లక్ష్మీదేవిని ఆరాధించుకోండి. కుటుంబ జీవితం ఉపయోగకరంగా మారుతుంది. అంతా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.